Myself, Ahmed Umema Imtiaz from Brainbench High School, situated in Shasha Putta, near Baba Kiranam. So we came to the science fair from our school from class tenth. We have learned many things and saw the real things. We got we gained so much knowledge.
Yeah, real things means what real things you are saw?
Real body parts, lungs, heart, kidneys, et cetera.
Okay.
Thank you.
Yeah, they have explained about that.
Yes, they, this was wonderful experience we had have.
Ah. So आप क्या सीखे इसके बारे में?
We learned many things about our body, about our body parts which we are living in, hygiene city, cleanliness,
Hmm. Okay. Clean.
To manage our body parts, good food, et cetera. Thank, we are very grateful to visit this. So thank you, S S team, for giving us such a wonderful experience. Thank you.
నా పేరు Anusha Reddy, third year medical student S V S. And మా టాపిక్ వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ అనేది హెచ్పివి వైరస్ వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది, హెచ్పివి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే తొందరగా పెళ్లి చేసుకోవడం, ఎక్కువ ప్రెగ్నెన్సీ, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉండడం, ఇంకా మన ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవ్వడం, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ వల్ల ఈ వైరస్ మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇది వచ్చినప్పుడు కనిపించే లక్షణాలు ఏంటి అంటే ఇంటర్కోర్స్ అయినప్పుడు బ్లీడ్ అవ్వడం, అండ్ ఇంకా మెన్స్ట్రువల్ సైకిల్ చాలా డేస్ అవ్వడం, డ్రాస్టిక్ వెయిట్ లాస్ ఉంటుంది, అండ్ ఎక్కువ యూరినేషన్ అవుతుంది, అండ్ యూరిన్ వెళ్ళినప్పుడు మంట రావడం జరుగుతుంది.
మళ్ళీ రైట్.
నా పేరు మేఘనా రెడ్డి. నేను ఇక్కడ ఎస్వీఎస్ లో third year medical student. H P V అంటే ఏంటంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దాని వల్ల అమ్మాయిలలో అయితే సర్విక్స్ క్యాన్సర్ వస్తుంది, అబ్బాయిలలో అయితే యానల్ క్యాన్సర్, రెక్టల్ క్యాన్సర్ వస్తుంది. సో వీటిని ప్రివెంట్ చేయడానికి మనకి వ్యాక్సిన్. ఏ క్యాన్సర్ ని మనం ప్రివెంట్ చేయలేము, కానీ ఈ క్యాన్సర్ ని వ్యాక్సిన్ వల్ల ప్రివెంట్ చేయొచ్చు. ఇందులో రెండు రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. ఒకటి సర్వారిక్స్ అని, ఇంకొకటి గార్డసిల్ అని. ఈ రెండు vaccines nine to fourteen years వాళ్ళు వేయించుకోవడం వల్ల ఆ క్యాన్సర్ ప్రివెంట్ అవుతాయి. నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు అయితే రెండు డోసులు వేయించుకోవాలి H P V vaccine. Forty five years వరకు వేయించుకోవచ్చు, కానీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే త్రీ డోసెస్ వేయించుకోవాలి. అండ్ ఈ వ్యాక్సిన్ వల్ల క్యాన్సర్ తగ్గిపోతుంది, వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. మీరు ఎంత తొందరగా వేయించుకుంటే అంత ఎక్కువ ఎఫిషియెంట్ గా పనిచేస్తుంది వ్యాక్సిన్. అలాగే ఈ థర్టీ ఇయర్స్ వాళ్ళు ప్రతి సిక్స్ మంత్స్ ఒకసారి స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఈ సర్విక్స్ క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం మనం ప్యాప్ స్మియర్ చేస్తాం. హాస్పిటల్లోకి వెళ్ళి ప్యాప్ స్మియర్ చేయండి అంటే చేస్తారు. దాని వల్ల మనకి సర్విక్స్ క్యాన్సర్ ఉందా లేదా అని బయటపడుతుంది. ఇది ప్రతి మమ్మీ ఏజ్ లైక్ పెళ్ళైన వాళ్ళందరూ ప్రతి సిక్స్ మంత్స్ ఒకసారి చేయించుకోవడం వల్ల మనకి క్యాన్సర్ ఉందా లేదా తెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఈ వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో అది బిఫోర్ మ్యారేజ్ తీసుకోవాలనా లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ తీసుకోవాలనా?
బిఫోర్ మ్యారేజ్ తీసుకుంటే వ్యాక్సిన్ ఎఫిషియన్సీ చాలా ఎక్కువ ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ తీసుకుంటే వ్యాక్సిన్ ఎఫిషియన్సీ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే తొందరగా ప్రివెంట్ చేసుకోవచ్చు. But after marriage sexual activity జరుగుతుంది కాబట్టి వ్యాక్సిన్ ఎఫికసీ తగ్గిపోతుంది, ఇయర్స్ పెరిగిపోతుంది. So before marriage safe.
Also, నా పేరు నవీన, నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
గట్టిగా మాట్లాడు.
జెడ్ నా పేరు నవీన, నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పెద్ద జట్రం నుండి వచ్చాము. ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంది.
హ్మ్.
నా పేరు నవీన, నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పెద్ద జట్రం నుండి వచ్చాము. ఎస్విఎస్ ఎస్విఎస్ సైన్స్ కాలేజ్లో ఎగ్జిబిషన్ ఎలా ఉందో చూడడానికి వచ్చాము.
హ్మ్.
ఇక్కడ మన మన పార్ట్స్, మన బాడీలోని పార్ట్స్, అవయవాలు ఎలా ఎలా ఏర్పాటు చేసి ఎలా.
నా పేరు మాధవి, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ పెద్దజట్రం స్కూల్ తరపు నుండి ఇక్కడికి వచ్చాము. ఆ, ఈ ఎస్విఎస్ హాస్పిటల్ ఈ ఎస్విఎస్ మెడికల్ హాస్పిటల్లో ఈ మ్యూజియాన్ని ఏర్పాటు చేయడం వల్ల ప్రతి ఒక్క విద్యార్థి ఆ, ఒక నమూనాతో బాడీ పార్ట్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయో వాళ్ళు క్లియర్గా ఒక చేతి ద్వారా మరియు ఎక్స్ప్లెనేషన్ ద్వారా గవర్నమెంట్ అనేది ఈ అవకాశాన్ని గవర్నమెంట్ స్కూల్ వారికి అందరికీ ఇచ్చినందుకు ఫస్ట్గా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఆమ్, ఇక్కడ ప్రతి ఒక్కరు చిన్న పిల్లలకు ఒక జూనియర్, సీనియర్స్ ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఇక్కడ ఆ, ఒక నమూనా చేతి ద్వారా చూడడం వల్ల వాళ్ళు ఎంతో జ్ఞాపకం తెచ్చుకుంటారు. లెసన్ వినడం ద్వారా కాకుండా ఆ, నిత్య జీ- నిత్య నిత్యంగా మన కళ్ళారా చూసడం ద్వారా ఎక్కువ రోజులు గుర్తుంటుంది. అది మనకు ఎంతో అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి స్పెషల్ thank you government, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గవర్నమెంట్కు కృతజ్ఞతలు.
ఎస్ ఎస్ ఎస్
ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపు తెలుపుతున్నాను. Thank.
Medical కాలేజ్లో ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. మేము ట్వంటీయత్ ఆఫ్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు మెడికల్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాము. కానీ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల we are extending up to twenty fourth September. ఇక్కడ చాలా మీకు ట్వంటీ ఫైవ్ డిపార్ట్మెంట్స్లో ఏమేమి డిఫరెంట్ డిఫరెంట్ ఏమేమి exhibits, nearly fifteen hundred exhibits మేము ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ schools and external visitors, employees వీళ్ళందరూ వచ్చి జనరల్గా ఎమర్జెన్సీస్ ఏమేమి ఉన్నప్పుడు ఏమేమి చేయాలో అవన్నీ నేర్చుకోవడం జరుగుతుంది. ఇంకా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే సర్జరీ డిపార్ట్మెంట్లో నుంచి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి, అది ఒకవేళ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకున్న తర్వాత ఏదన్నా ట్యూమర్స్ ఏదన్నా అవి వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళంతట వాళ్ళే డిటెక్ట్ చేసుకునేలాగా మేము దానికోసం ట్రైనింగ్ ఇస్తున్నాం. స్కూల్ పిల్లలకి ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికెట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వన్ మినిట్ స్పాన్లోనే మేము ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేసుకోవాలి ప్రాపర్గా, డూస్ అండ్ డోంట్స్, ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది నేర్పిస్తున్నాము. అండ్ లోపల సర్జరీ ఆపరేషన్ థియేటర్ ఎలా ఉంటుంది అని మీకు జనరల్ పబ్లిక్కి చూడడం జరగదు.
ఓన్లీ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే చూడగలుగుతారు కాబట్టి మేము ఆ ఎక్స్పీరియన్స్ని కూడా ఒక ఒక రూమ్లో ఆపరేషన్ థియేటర్ని ప్రాపర్గా క్రియేట్ చేసి వాళ్ళని అసలు ఏమేమి మెషిన్స్ ఉంటాయి, సూచరింగ్ నీడిల్ ఎట్లా ఉంటుంది, ఎట్లా సూచర్ చేస్తారు, ఆ స్టెరిలిటీ అని ఆ కండిషన్ అనేది ఎలా ఉంటుంది, అసలు సర్జన్స్ ఎట్లా డ్రెస్అప్ అయి ఉంటారు, ఏమేమి చెయ్యాలి, ఏమేమి చెయ్యొద్దు, లోపల ఏం టచ్ చేయాలి, ఏం టచ్ చేయొద్దు, అవన్నీ మేము నేర్పిస్తున్నాము, వాళ్ళకి చూపిస్తున్నాము.
ఒక ఫస్ట్ డే నుంచి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ డే ఒక త్రీ థౌజండ్ ప్లస్ వచ్చినారు. ప్లస్ నిన్న అదే ఒక next day five thousand plus. ఈరోజు already five thousand five thousand complete అయినారు. ఫైవ్ థౌసండ్ లోపల ఉన్నారు, ఒక టూ థౌసండ్ బయట వెయిట్ చేస్తున్నారు. సో చాలా దూరం దూరం నుంచి అది స్కూల్స్ టీచర్స్ అండ్ అందరు వస్తున్నారు. సో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్లస్ అది స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఆల్రెడీ చెప్పినాం కదా, ఇది చాలా డిమాండ్ ఉంది కాబట్టి చాలా రిక్వెస్ట్ చేసినారు స్టూడెంట్స్, అథారిటీస్. ఒక డేస్కి ఎక్స్టెండ్ చేసినాం. ఇంతకుముందు ట్వంటీ సెకండ్ వరకు ఉంది, రేపు వరకు, అదే ఈ రోజు వరకు ఉంది లాస్ట్. అదే రేపు కూడా ఎక్స్టెండ్ చేసినాం. సో రేపు ట్వంటీ ఫోర్త్ వరకు కూడా అవుతుంది, కానీ నైన్ టు ఫోర్. సో అదే రేపు కూడా కంప్లీట్ అయింది బుకింగ్. సో ఇప్పుడు నా అదే మళ్ళీ రిక్వెస్ట్ వస్తే మన మేనేజ్మెంట్ ప్లస్ మన స్టూడెంట్స్కి అడగాలి, వాళ్ళకి అంత శక్తి ఉంది. అది కూడా ఎక్స్టెన్షన్కి చాలా డిమాండ్ మళ్ళీ వస్తుంది. సో రేపు డిసైడ్ చేద్దాం. కానీ ఇప్పుడు మనం అది ఇరవై ఐదు విభాగాలు పెట్టినాం కదా, సో అది ఇరవై ఐదు విభాగాలలో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మినిమం ఇప్పుడు వాళ్ళు పెరిగినారు. అది number also very increased. Fifteen hundred exhibits ఉన్నాయి. సో ఒక ఒక బ్యాచ్కి ఒక లోపల వచ్చేసి బయటకు పోవానికి minimum two and half hours to three hours పడుతుంది. దానికోసమే నైన్ టు ఫోర్ పెట్టాం. ఫోర్ ఓ క్లాక్కి బ్యాచ్ వస్తుంది, వీళ్ళ ఫోర్ సెవెన్ సెవెన్ థర్టీకి బయట పో పోతుంది. సో దానికోసం ప్లీజ్ అది అది స్కూల్స్ స్కూల్ కానీ పబ్లిక్ కానీ కొంచెం కోఆపరేట్ చేయండి, సరేనా? And from our side it is very useful for everybody. So అందరు రావాలి. ఏదైనా స్కూల్ ఇంతవరకే ఇన్ఫర్మేషన్ పోలేదా, ఎక్స్టెన్షన్ కాలేదా అంటే మీ ద్వారా అది చెప్తున్నాం. రేపు వరకు ఎక్స్టెండ్ అయింది, కానీ ఫస్ట్ స్లాట్ బుక్ చేయండి, ఖచ్చితంగా రండి. Nobody should miss this opportunity. ఇది చాలా బిగ్ ఆపర్చునిటీ. అంత కష్టపడి అంత ఖర్చు పెట్టి ఇది మన ఎస్విఎస్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అందరు పెట్టినారు అండ్ చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. మీకు కూడా చాలా thanks అది వైడ్ కవరేజ్ కోసం. Thank you.